Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చాండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి సో మీ లైఫ్లో చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారా? సో మరీ ముఖ్యంగా చేంజ్ అనేది సో మీ పర్సన్ వల్ల రాబోతూ ఉందా? సో ఎలాంటి చేంజ్ రాబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో మరి అయితే మనం లేట్ చేయకుండా ఇంకా లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ మీ లైఫ్లో చేంజ్ కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా చేంజ్ అనేది సో మీ పర్సన్ వల్ల రాబోతుందా? సో యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. Okay, so as usual ten cards అయితే చేద్దామండి. సో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతుందో చూద్దాం. ఓకే, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి ఛానల్లో. సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so okay friends, చూద్దాం టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్లో సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతోంది అనేది చూద్దాం. One and two and three and four five six seven eight nine ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. సో ఈ టెన్ కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది? సో లైఫ్లో చేంజ్ కోరుకుంటూ ఉన్నారా? సో మీరు కోరుకున్నటువంటి చేంజ్ అనేది మీ పర్సన్ ద్వారా రాబోతూ ఉందా చూద్దాం.
Okay, so so friends, universe మనకు ఆన్సర్ ఇస్తుంది. లైఫ్లో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేవి లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫైట్ చేస్తున్నారు. సో వచ్చేటువంటి ప్రతి సిచ్యువేషన్ తోటి, వచ్చేటువంటి ప్రతి రెస్పాన్సిబిలిటీస్ తోటి, వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లం తోటి సో ఫైట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఒక సక్సెస్ఫుల్ చేంజ్ అనేది రావాలనుకుంటున్నారు, ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి అని అనుకుంటున్నారు. సో ఆ పాజిటివ్ చేంజ్ కోసం ముందుకెళ్తూ ఉన్నారు, ఒక సక్సెస్ కోసం ముందుకెళ్తూ ఉన్నారు. హార్డ్ వర్క్కి తగినటువంటి సో ప్రతిఫలం అనేది రావాలి, హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అనేది, రికగ్నైజేషన్ అనేది రావాలి అని చెప్పేసి చాలా ట్రై చేస్తూ ఉన్నారండి. చాలా హార్డ్ వర్క్ అయితే ఎక్కడా ఆపట్లేదు. సో ప్రీవియస్గా ఏ విధంగా ఏ విధంగా అయితే హార్డ్ వర్క్ చేశారో ఇప్పుడు కూడా అదే హార్డ్ వర్క్ చేస్తున్నారు. బట్ కొంచెం డిస్వా డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. సో ప్రీవియస్గా చాలా హార్డ్ వర్క్ చేసాం, బట్ మనకి తగినటువంటి గుర్తింపు అనేది రాలేదు. సో ఇప్పుడు రావాలి, ఆ సక్సెస్ అనేది రావాలి. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, లేదంటే సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, పెరుగుతూ ఉన్నాయి. హార్డ్ వర్క్ పెరుగుతూ ఉంది, వర్క్ పెరుగుతూ ఉంది, వర్క్ చేస్తూ ఉన్నాం, బట్ సక్సెస్ మాత్రం రావట్లేదు. ఆ సక్సెస్ అనేది రావాలి, ఖచ్చితంగా చేంజ్ అనేది, సో ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు లైఫ్లో. సో ప్రపోజల్స్ యాక్సెప్టెన్స్ అవ్వట్లేదు. సో ప్రపోజల్స్ చేస్తూ ఉన్నారు, ప్రపోజల్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, అవి యాక్సెప్టెన్స్ అవ్వట్లేదు. సో వీటన్నిటిలో నుంచి కూడా ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి, పాజిటివ్గా ఉండాలి, ఒక సక్సెస్ అనేది చూడాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ జర్నీలో సో ఖచ్చితంగా మీకు ఫ్యామిలీ మెంబర్స్ అయితే కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ అయితే కావచ్చు, లేదు మీ పర్సన్ అయితే కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళ హెల్ప్ అనేది ఉండబోతోంది. సో మీరు ఏదైతే చేంజ్ కోరుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో, ఏదైతే హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా వాళ్ళ యొక్క హెల్ప్ అనేది ఉండబోతోంది. సో సక్సెస్ అనేది రీచ్ అవ్వబోతూ ఉన్నారు. సో సక్సెస్ అనేది రాబోతోంది. సో ముఖ్యంగా బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో, సో ప్రాబ్లమ్స్ని కానీ హ్యాపీనెస్ని కానీ బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ముందుకు ఎలా వెళ్తూ వెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అది సక్సెస్ వైపు ఖచ్చితంగా దారి మిమ్మల్ని తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మీరు చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఖచ్చితంగా సక్సెస్ అవ్వబోతూ ఉంది. సో మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ప్రతిఫలం అనేది మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి ఖచ్చితంగా చేసేటువంటి హార్డ్ వర్క్కి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. సో బట్ వెయిట్ చేస్తూ ఉన్నారు సక్సెస్ కోసం, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించి ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా సో ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. సో చూద్దాం చేంజ్ ఎలా రాబోతుంది. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ మనకి యూనివర్స్ ఏం చెప్తుంది అనేది చూద్దాం. బట్ చేంజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక సక్సెస్ఫుల్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు, ఒక పాజిటివ్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు, సక్సెస్ వైపు అడుగు అడుగులు వేయాలని అనుకుంటున్నారు. ఒక్కసారి సక్సెస్ కానీ వస్తే సో ఖచ్చితంగా మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ నెరవేరుతాయి అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. సక్సెస్ కోసం ఒక మంచి డైరెక్షన్లో అయితే ముందుకెళ్తూ ఉన్నారు. ఒక ప్లాన్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లాన్ ప్రకారం సో ముందుకెళ్తూ ఉన్నారు. ఈలోపు రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చూద్దాం మనకి నెక్స్ట్ ఏం చెప్తుంది యూనివర్స్ అని చెప్పేసి. ఓకే, ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, సో చేంజ్ కోరుకుంటూ ఉన్నాం. సో ప్రీవియస్గా మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ఫైనాన్షియల్గా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం. సో నెక్స్ట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంది, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ అనేది ఉండకూడదు. ముఖ్యంగా రిలేషన్లో కానివ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, లేదా జాబ్ పరంగా కానివ్వచ్చు, ఎక్కడా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. సో ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి అని చెప్పి చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా రిలాక్స్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉండబోతూ ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో మీరు తయారు చేసుకునేటువంటి ప్లాన్స్ అనేవి సో ఖచ్చితంగా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ఈ ప్రాసెస్లో మీరు ఏదైతే లైఫ్లో చేంజ్ కోరుకుంటూ ఉన్నారో, ఒక నెగిటివ్ సైడ్ నుంచి ఒక పాజిటివ్ సైడ్కి ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో, సో ప్రాబ్లంలో నుంచి హ్యాపీనెస్లోకి సో ఏదైతే లైఫ్ చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఇందులో మీకు హెల్ప్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ వల్ల కొంత చేంజ్ అనేది సో రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి చేంజెస్ రావడానికి ఛాన్స్ ఉంది, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏమన్నా రావడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, ఎలాంటి ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, పాజిటివ్ సైడ్ ఎలా వెళ్ళాలి, సో సక్సెస్ వైపు ఎలా వెళ్ళాలి, వచ్చేటువంటి ఆపర్చునిటీస్లోంచి ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది చూజ్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చూద్దాం అండ్ యూనివర్స్ ఏం చెప్తుంది అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఫైనాన్షియల్గా ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి, ఎలా ప్లాన్స్ తయారు చేసుకోవాలి ఫైనాన్షియల్గా, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా సో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. చాలా కోరికలు ఉన్నాయండి మనసులో. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. ముఖ్యంగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అనేవి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు ఫ్యూచర్కి సంబంధించి అని చెప్పేసి చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో మీ పర్సన్ దగ్గర నుంచి చాలా సపోర్ట్ ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా మంచి అడ్వైజెస్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. సో మీలో వచ్చేటువంటి చేంజెస్లో ఖచ్చితంగా మీ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్లో సో మీ పర్సన్ యొక్క సపోర్ట్ కూడా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా సక్సెస్ వైపు మీరు ఏదైతే అడుగులు వేయాలని అనుకుంటున్నారో ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళాలి అని ఏ విధంగా అయితే అనుకుంటూ ఉన్నారో, ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారో ప్రాబ్లమ్స్ని కానీ హ్యాపీనెస్ని కానీ, సో ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసి ముందుకెళ్తూ ఉన్నారో ఖచ్చితంగా ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా సో మీ పర్సన్ యొక్క హెల్ప్ అనేది ఉండబోతుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క హెల్ప్ అనేది ఉండబోతుంది. కోసం ఖచ్చితంగా వీళ్ళందరి హెల్ప్ తోటి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది. మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి అందరూ రెడీగా ఉన్నారు. సో మీరు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ అడ్వైజెస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో లైఫ్ అనేది సక్సెస్ వైపు వెళ్ళడానికి సో ఇంకెంతో కాలం పడుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో హ్యాపీనెస్ కానీ లేదంటే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కానీ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో సో చాలా ఆ బ్యాలెన్స్ చేసేటువంటి విధానానికి సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా మీ పర్సన్ కానీ చాలా ఇంప్రెస్ అవుతూ ఉన్నారు. చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా ఎస్టిమేషన్ చేయగలుగుతున్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంది, మనం ఆ ప్రాబ్లమ్స్ని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఓకే మంచిగా ఎస్టిమేషన్ చేయగలుగుతున్నారు. సో వీటన్నిటిలో నుంచి కూడా ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటిలో నుంచి కూడా ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది. సో ఈ చేంజ్లో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ అనేది ఉండబోతూ ఉందండి. ముఖ్యంగా మీ పర్సన్ పర్సన్ దగ్గర నుంచి కానీ, లేదా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ అనేది ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా సో మీ పర్సన్ దగ్గర నుంచి చాలా కోఆపరేషన్ అయితే రాబోతోందండి ఫైనాన్షియల్గా. లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి ఒక మంచి కోఆపరేషన్ అయితే రాబోతోంది ఫైనాన్షియల్గా. సో మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో ఆ ఇన్వెస్ట్మెంట్కి తగినటువంటి హెల్ప్ అనేది రాబోతూ ఉంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ సక్సెస్లో వాళ్ళందరూ కూడా సో భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా. సో మీరు కోరుకుంటున్నటువంటి చేంజ్ అనేది ఖచ్చితంగా మీ పర్సన్ వల్ల రాబోతూ ఉంది, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల రాబోతూ ఉంది. సో వాళ్ళ యొక్క హెల్ప్ వల్ల రాబోతూ ఉంది. సో చాలా వాల్యుబుల్ అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. సో మీరు ఏదైతే ఒక పాజిటివ్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే మీరు ఒక సక్సెస్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారో అందులో వాళ్ళు కూడా ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళడానికి, వాళ్ళు కూడా ఒక అందులో కూడా ఒక పార్ట్ అవడానికి చాలా అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా అడ్వైజెస్, మంచి అడ్వైజెస్ ఇవ్వటానికి సో వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే టారో ద్వారా ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉందండి. అండ్ చాలా హోప్ తోటి ఉన్నారండి. మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది ఖచ్చితంగా మీ పర్సన్కి ముఖ్యంగా మంచిగా ముందుకు తీసుకొని వెళ్ళటానికి కానీ, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా మీ మీద మీకు నమ్మకం ఉంది, ముఖ్యంగా నేను సక్సెస్ అవ్వగలను అనేటువంటి నమ్మకం ఉంది. బట్ ఒక చేంజ్ కోరుకుంటూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అవ్వాలి, ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి. సో ఖచ్చితంగా ఒక గ్రోత్ అనేది ఉండాలి. సో ఒక పాజిటివ్ గ్రోత్ అనేది ఉండాలి, ఒక మంచి చేంజ్ అనేది రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు. ముఖ్యంగా హార్డ్ వర్క్ ఏదైతే చేస్తున్నారో సో ఆ హార్డ్ వర్క్ను కూడా ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ని, హార్డ్ వర్క్ని వీటిని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, ఆలోచిస్తున్నారు, చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో మీకు మంచి అడ్వైజెస్ కూడా రాబోతున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఖచ్చితంగా మీ లైఫ్లో వచ్చేటువంటి చేంజ్లో వాళ్ళు కూడా ఒక పార్ట్ అవ్వబోతూ ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా కొన్ని చేంజెస్ రాబోతూ ఉన్నాయి, వాళ్ళ వల్ల కూడా ఒక మంచి హెల్ప్ అనేది రాబోతూ ఉంది, మంచి అడ్వైజెస్ ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీ యొక్క లైఫ్లో మీరు సక్సెస్లో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒక పార్ట్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫ్యూచర్ ఫ్యూచర్కి సంబంధించి మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఇలా ఉండాలి, ఇలా మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఈ ప్లాన్స్ అన్నింటిలో కూడా సో వాళ్ళ యొక్క అడ్వైజెస్ కూడా ఉండబోతూ ఉన్నాయి. సో వాళ్ళు కూడా ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ అడ్వైజెస్ని తయారు చేసుకుంటూ ఉన్నారు, ఆ ప్లాన్స్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా చాలా స్పిరిచువాలిటీగా చాలా దైవ దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి, సో ఒక మంచి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు కూడా మీ మీద ఉంటాయండి. ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా, కెరీర్కి సంబంధించి, జాబుకి సంబంధించి, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి సంబంధించి మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మంచి బెస్ట్ వన్ని చూజ్ చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు చూజ్ చేసుకునేటువంటి క్రమంలో మీ యొక్క పర్సన్ కూడా హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా మీ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్లో మీ పర్సన్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. తను ఇచ్చేటువంటి అడ్వైజెస్ కూడా ఉండబోతూ ఉన్నాయి. చాలా వాల్యుబుల్ అడ్వైజెస్ ఇవ్వడానికి సో రెడీ అవుతున్నారు. అండ్ ఆ అడ్వైజెస్ని ఇవ్వబోతూ ఉన్నారు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో. సో చాలా డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు ముఖ్యంగా. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా కోరుకోవట్లేదు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్లో మీకు మంచి అడ్వైజెస్ ఇవ్వాలి. సో ఆ చేంజ్లో వాళ్ళు కూడా ఒక పార్ట్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ అండి, ముఖ్యంగా మీ లైఫ్లో ఏదైతే కన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవుతూ ఉన్నాయో, సో డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతూ ఉన్నాయో, డిసగ్రిమెంట్స్ అరైజ్ అవుతున్నాయో, ముఖ్యంగా జాబ్ చేసే దగ్గర కానివ్వచ్చు, లేదు సొసైటీ పరంగా కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వచ్చు, లేదు ఫ్రెండ్స్ తోటి కానివ్వచ్చు, ఏదైతే హెవీ కాంపిటీషన్ని మీట్ చేస్తూ ఉన్నారో, కాంపిటీషన్లో ముందుకెళ్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా ఒక చేంజ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా ఒక సక్సెస్ చేంజ్ అయితే ఉండాలి, ఒక మంచి ఆపర్చునిటీస్ రావాలి. సో ఆ ఆపర్చునిటీ అనేది సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. లైఫ్లో చేంజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కన్ఫ్లిక్ట్స్ ఏదైతే అరైజ్ అవుతూ ఉన్నాయో ఈ కన్ఫ్లిక్ట్స్ వల్ల ఫ్రెండ్స్ తోటి కానివ్వచ్చు అండి, జాబ్ చేసేటువంటి ఎన్విరాన్మెంట్లో కానివ్వచ్చు, లేదు సొసైటీ పరంగా కానివ్వచ్చు, సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేది అరైజ్ అవటం, బట్ చిన్న డిస్సాటిస్ఫాక్షన్, సో డిసగ్రిమెంట్స్, సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం బట్ కన్ఫ్లిక్ట్స్ అనేది అరైజ్ అవుతూ ఉన్నాయి, తగినటువంటి గుర్తింపు అనేది రావట్లేదు అనేటువంటి చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది మనసులో. సో వీటన్నిటిలో నుంచి కూడా ఒక చిన్న చేంజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైపు వెళ్ళాలి, ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి లైఫ్లో.
ఒక పాజిటివ్ సక్సెస్ వైపు అనేది వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కాంపిటీషన్, చాలా కాంపిటీషన్ మీట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అయినటువంటి తగినటువంటి ప్రతిఫలం అనేది రావట్లేదు. ముందుగా కోరుకుంటున్నటువంటి విషయం చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అనేది రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో ఈ మొత్తం ప్రాసెస్లో కొంతవరకు టెన్షన్ పడటం కానివ్వచ్చు అండి, కొంచెం కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, అంటే లైఫ్ అనేది ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవుదా, ఎంత కష్టపడుతున్నా బట్ మనకు సరైనటువంటి ప్రతిఫలం అనేది రావట్లేదు, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సక్సెస్ వైపు వెళ్తామా వెళ్ళమా అనేటువంటి టెన్షన్ కానీ, సో కొంత ఓవర్ థింకింగ్ చేయడం, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవటం, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా వీటన్నిటిలో నుంచి కూడా ఖచ్చితంగా లైఫ్లో చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఆ చేంజ్ అనేది ఖచ్చితంగా ఒక పాజిటివ్గా ఉండాలి, చేంజ్ అనేది ఖచ్చితంగా ఒక మంచి రిటర్న్స్ అనేవి మనకు తీసుకొని రావాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ లైఫ్లో చేంజ్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అందులో మీ పర్సన్ యొక్క హెల్ప్ కూడా ఖచ్చితంగా ఉండబోతోంది. పర్సన్ యొక్క వాల్యుబుల్ అడ్వైజెస్ కూడా ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అడ్వైజెస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, మీరు కూడా అడ్వైజెస్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకొని, ఇన్ని ప్రాబ్లమ్స్ని సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేసుకొని, లేదు ఇన్ని ప్రాబ్లమ్స్ని మీట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా మీ పర్సన్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, సో ఎలా ముందుకెళ్తూ ఉన్నారు, సక్సెస్ వైపు ముందుకు ఎలా వెళ్తున్నారు, మీ మనసులో డ్రీమ్స్ ఏ ఉన్నాయి, ఈ మొత్తం కూడా ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీకు తగినటువంటి హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. తను కూడా మీ సక్సెస్లో ఒక పార్ట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని డిసగ్రిమెంట్స్ రావటం, సో చిన్న గ్యాప్ అనేది అరేజ్ అవటం, సో కొంత టెన్షన్, దానివల్ల ఏంటంటే కొంత టెన్షన్గా ఫీల్ అవటం. బట్ వీటన్నిటిలో నుంచి కూడా ఖచ్చితంగా మీ పర్సన్ మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారండి. సో అడ్వైజెస్ అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్తాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉంది. అండ్ ప్రాబ్లమ్స్, సో ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయండి. లైఫ్లో చేంజ్ ఎందుకు కోరుకుంటున్నారు, ఎందుకు పాజిటివ్ చేంజ్ కోరుకుంటున్నారంటే ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్. సో ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ సో వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ముందుగా మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. సో ఒకదాని తర్వాత ముఖ్యంగా జాబ్ చేసేటువంటి ఎన్విరాన్మెంట్లో కానివ్వచ్చు, సొసైటీ పరంగా కానివ్వచ్చు, సో కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావటం, సో అవి కొంత నెగిటివ్గా ఉంటాం, మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి రావటం. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఖచ్చితంగా మనం ఒక చేంజ్ అనేది కోరుకుంటామండి, లైఫ్లో సక్సెస్ అనేది కోరుకుంటాం. సో ఒక్కసారి సక్సెస్ వస్తే చాలు, ఇక మనం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి మనకి మనసులో కోరిక అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక చేంజ్ అయితే రాబోతుంది, ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో ఆ ప్రాబ్లమ్స్ మొత్తంలో నుంచి కూడా ఓవర్కమ్ అయ్యి బయటకు వచ్చేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ హెల్ప్ తోటి మీరు సక్సెస్ వైపు వెళ్ళడానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, ఆ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించడం, సో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం, ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం బట్ మనకి హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అనేది రావట్లేదు, ఆ ప్రతిఫలం అనేది రావట్లేదు, సో ఇక ముందు వస్తుందా రాదా, ఈ హార్డ్ వర్క్ ఇలానే కంటిన్యూ అవుతుందా మనకి అనేటువంటి క్వశ్చన్స్ మనలో తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లైఫ్కి సంబంధించి ఎలాంటి చేంజ్ ఉండట్లేదు, సో రొటీన్గా ముందుకెళ్ళిపోతుంది లైఫ్. సో ఇవన్నీ కూడా మనకి క్వశ్చన్స్ మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి జనరల్గా. సో వీటన్నిటిలో నుంచి కూడా మనం పాజిటివ్ ఒక చేంజ్ అనేది కోరుకుంటాం, సక్సెస్ చేంజ్ అనేది కోరుకుంటాం. ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీస్ అయితే సో రాబోతూ ఉన్నాయి. ఆపర్చునిటీస్ కూడా ఖచ్చితంగా మీకు మీ లైఫ్ను టర్న్ చేసేటువంటి ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మంచి సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. చూద్దాం. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి టీం వర్క్ తోటి మీ పర్సన్ మీకు చేసేటువంటి హెల్ప్ కానివ్వచ్చు, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చేటువంటి అడ్వైజెస్ కానివ్వచ్చు, మీ లైఫ్లో చేంజ్ ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. ఆ వచ్చేటువంటి పాజిటివ్ చేంజ్లో మీ పర్సన్ వల్ల ఖచ్చితంగా మీ పర్సన్ పార్ట్ అనేది ఉండబోతూ ఉంది, లేదు మీ పర్సన్ హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉండబోతోంది, లేదు మీ పర్సన్ అడ్వైజెస్ అనేవి ఖచ్చితంగా ఉండబోతూ ఉన్నాయి, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజెస్ కానీ వాళ్ళ హెల్ప్ అనేవి ఖచ్చితంగా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో మీ పర్సన్ ముఖ్యంగా ఎప్పుడు కూడా మీ సక్సెస్ను కోరుకుంటూ ఉన్నారు. సో మీరు పాజిటివ్ వైపు వెళ్ళాలి, మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి మీ పర్సన్ కూడా రెడీగా ఉన్నారు. ఒక మంచి రిలేషన్ తోటి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అనేవి రాకూడదు. ఖచ్చితంగా ముఖ్యంగా మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి. మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు మీరు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ మొత్తంలో నుంచి కూడా మీరు ఓవర్కమ్ అయ్యి బయటికి రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక మంచి కొలాబరేషన్ తోటి సో మీ పర్సన్ ఇచ్చేటువంటి మంచి అడ్వైజెస్ తోటి సక్సెస్ వైపు వెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో అవి తన ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక మంచి అడ్వైజెస్ తయారు చేసుకుంటూ ఉన్నారు. అడ్వైజెస్ మీకు ఇవ్వటానికి కూడా మీ పర్సన్ సిద్ధమవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు కూడా అడ్వైజెస్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. ఒక మంచి కొలాబరేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళి సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు చెప్తూ ఉందండి. అండ్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. కొన్ని కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా మీ పర్సన్ ఇచ్చేటువంటి అడ్వైజెస్తో కానివచ్చు, లేదా మీ పర్సన్ చూపించేటువంటి కేరింగ్ తోటి కానివచ్చు, ఆ ఓవర్ థింకింగ్లో నుంచి బయటకు వస్తూ ఉన్నారు. నేనున్నాను అనేటువంటి ఒక హామీ, నేనున్నాను అనేటువంటి ఒక ధీమా, నేనున్నాను అనేటువంటి ఒక హోప్ అనేది ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి వస్తూ ఉంది. ఆ హోప్ తోటి ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, ముఖ్యంగా ఎమోషనల్గా ఎప్పుడు బర్న్అవుట్ అయినా లేదు ఎమోషనల్గా ఎప్పుడు ఫీల్ అయినా సరే తను ఇచ్చేటువంటి హోప్ తోటి సో ఖచ్చితంగా ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. ఎక్కడా కూడా ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వట్లేదు. సో బ్యాలెన్స్ చేసుకుంటా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. సో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్ థింక్ చేస్తున్నారు. ఆ పాజిటివ్ చేంజ్ అనేది రావాలి. ఆ లైఫ్లో ఖచ్చితంగా పాజిటివ్ చేంజ్ ఉండాలి. ఆ పాజిటివ్ చేంజ్తో ఒక సక్సెస్ వైపు మనం వెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడా కూడా కంట్రోల్ మిస్ అవ్వట్లేదండి. సో చాలా కంట్రోల్గా ఉన్నారు. ఒకరికొకరు చాలా సపోర్టివ్గా ఉన్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సో మీ పర్సన్ హెల్ప్ చేయడం కానివచ్చు, లేదు మీ పర్సన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు హెల్ప్ చేయడం కానివ్వచ్చు. సో ఎలా ఇలా ఒక టీం వర్క్ తోటి ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి ఒక కొలాబరేషన్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందంటే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ఇంకా ముందుకెళ్ళటానికి సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా, ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏదైనా వచ్చినా లేదా అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకొని ఒక మంచి టీం వర్క్ తోటి ఒక మంచి కొలాబరేషన్ తోటి సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే. సో కొన్ని కొన్ని సందర్భాల్లో డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ పర్సన్ కానీ చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారండి. సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి స్టెప్ వేయాలి అని చెప్పేసి వీటన్నిటిలో కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేటువంటి హెల్ప్ అనేది లేదా మీ పర్సన్ ఇచ్చేటువంటి హెల్ప్ అనేది సో చాలా వాల్యుబుల్. ముఖ్యంగా మీ లైఫ్లో కోరుకుంటున్నటువంటి చేంజ్ అనేది సో మీ పర్సన్ వల్ల రాబోతుంది, మీ పర్సన్ ఇచ్చేటువంటి అడ్వైజెస్ వల్ల రాబోతుంది. ఒక పాజిటివ్ చేంజ్ అనేది రాబోతుంది, ఒక సక్సెస్ వైపు అడుగులు వేయబోతూ ఉన్నారు. ఒక మంచి డెసిషన్స్ అనేది లేదు ఒక మంచి ఒపీనియన్ అనేది చెప్పబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ వైపు అడుగులు వేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సో ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఏదైతే లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఫైనాన్షియల్ వ్యూ ఏదైతే ఉందో, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీ పర్సన్ హెల్ప్ తోటి సక్సెస్ వైపు అడుగులు వేయబోతూ ఉన్నారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారండి, మంచి అవకాశాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక మంచి సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అయితే రాబోతుంది. సో అందులో మీ పర్సన్ యొక్క అడ్వైజెస్ కానీ మీ పర్సన్ ఇచ్చేటువంటి ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా కీ రోల్ అనేది ప్లే చేయబోతూ ఉన్నాయి. లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేటువంటి అడ్వైజెస్ అనేవి చాలా ఉపయోగపడబోతూ ఉన్నాయండి. మిమ్మల్ని సక్సెస్ వైపు అడుగులు వేయించడానికి, సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళటానికి సో ఒక మంచి గైడ్ లాగా ఉపయోగపడటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో మీరు ఏదైతే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మీరు సక్సెస్ అవటానికి, ఫ్యూచర్లో కూడా ఫైనాన్షియల్గా ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి సో మీ పర్సన్ ఇచ్చేటువంటి అడ్వైజెస్ చాలా ఉపయోగపడబోతూ ఉన్నాయండి. ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీ ప్రాబ్లమ్స్ కూడా తన ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో మీ పే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఎలా రెడ్యూస్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి అని చెప్పేసి తను కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ యొక్క సక్సెస్లో తను కూడా ఒక పార్ట్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి, ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. మీ లైఫ్లో చేంజ్ కోరుకుంటున్నారా? మరి ముఖ్యంగా మీరు కోరుకుంటున్నటువంటి చేంజ్ అనేది మీ పర్సన్ వల్ల రాబోతూ ఉంది అంటే యూనివర్స్ ఎస్ అని చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు లైఫ్లో సో చేంజ్, ఒక పాజిటివ్ చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు.
సక్సెస్ వైపు అడుగులు వేయాలి అని అనుకుంటున్నారు. సో ఆ చేంజ్ అనేది ఖచ్చితంగా మీ పర్సన్ ఇచ్చేటువంటి అడ్వైజెస్ వల్ల కానివ్వచ్చు, సో మీ పర్సన్ హెల్ప్ వల్ల కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేటువంటి అడ్వైజెస్ వల్ల కానివ్వచ్చు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు అడుగులు వేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you for your support, thank you.